వైఎస్ జగన్మోహన్ రెడ్డిని 24 ఎన్నికల్లో ఓడిస్తామని జనం పార్టీ రాష్ట్ర నాయకులు కంభం ఆనంద్ కుమార్ అన్నారు. సోమవారం గుంటూరులోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన నిరసన కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలపై కార్పొరేషన్ నిధులు దారి మళ్లించి సంక్షేమ పథకాలు నిర్దాక్ష్యంగా రద్దు చేయడం దారుణమన్నారు. దళితులను హత్య చేసిన ఎమ్మెల్సీ అనంతబాబుకు అండగా ఉంటూ దళితులకు ద్రోహం చేసిన జగన్మోహన్ రెడ్డిని రానున్న ఎన్నికల్లో బుద్ధి చెబుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో జనం పార్టీ రాష్ట్ర నాయకులు, మహాజన నాయకులు కంభం ఆనంద్ కుమార్, పిల్లి రాంబాబు, కంతేటి కోటేశ్వరరావు, చింతపల్లి రాజు, బండి అమర్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం కొనసాగిస్తాం, అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలు. ఈ రోజున lodge centre, Guntur town lodge centre Ambedkar బొమ్మ దగ్గరికి మరి రాజధాని అమరావతి రాజధాని పరిధిలో గల బోరుపాలెం, అనంతారం, తుళ్ళూరు, పెదపరిమి, ఇంకా మరి లేమల్లె ఇతరత్ర గ్రామాల నుంచి మా అక్క చెల్లెళ్ళందరూ, చెల్లెమ్మలందరూ కూడా తరలి వచ్చారు. ఈ రోజున లాడ్జీ సెంటర్లో ప్రధానంగా మేము ఒక నిరసన కార్యక్రమాన్ని చేపట్టాం మా జనం పార్టీ తరఫున. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే, గత 60 సంవత్సరాలుగా ఎన్ని ప్రభుత్వాలు మారినా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ కార్పొరేషన్లు ఎవరు కూడా రద్దు చేయలేరు. ఈ కార్పొరేషన్లకు సంబంధించిన నిధులు మాకు సబ్సిడీ రుణాలుగా సౌండ్ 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 ఆపు సార్. మరి సబ్సిడీ రుణాలు ప్రతి గవర్నమెంట్లో కూడా మేము మా దళితులందరూ కూడా సబ్సిడీ రుణాలు పొంది ఆర్థికంగా ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలదొక్కునేదానికి ఎంతో ఉపయోగకరంగా ఉండేవి. గతంలో ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా ఈ స్కీములు రద్దు చేయకుండా ఇంకా వీలైతే కొత్త స్కీములు ఇచ్చేవాళ్ళు. గత ప్రభుత్వం కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పాత స్కీములు ఏమీ రద్దు చేయకుండా ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులు 10 సంవత్సరాలు ఇచ్చెళ్ళాడు. ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధులు 10 ఏళ్ళు ఇచ్చాడు. అట్లా పాత రద్దు చేయకుండా కొత్త ఇచ్చేవాళ్ళు ఏ ప్రభుత్వం అయినా కూడా. కానీ ఈ రోజున 2019 ఎన్నికల్లో ఎస్సీ ఎస్టీ బీసీలంతా కూడా, మైనార్టీలంతా కూడా ఒక్క మాట మీద ఒక్క
జై భీములు. అలాగనే రాష్ట్రీయ మహాజన సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. నా పేరు పిల్లి రాంబాబు. మాది తుళ్ళూరు, అమరావతి రాజధాని. అలానే గ్రామంలో మాకంటూ ఒక ఎమ్మెల్యే అనేవాడు లేడు.
అది మా అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఏదైనా సమస్య వచ్చిందంటే మేము ఆడికి పోవాలని అర్థం కాని పరిస్థితి. మరి వీళ్ళంతా ఈ పనులు లేక అబ్రేస్, మోరిపాలెం, తుళ్ళూరు, పెద్దపరి అందరూ కూడా వర్కులు లేక అల్లాడిపోతున్నారు. అల్లాడిపోయే పరిస్థితిలో మరి మాకు ఎవరు సహాయం చేసేది? సహాయం చేసేవాళ్ళు ఎవరున్నారు? ఎవరు లేరు. కాబట్టి మేము అంబేద్కర్ వాదులుగా రాష్ట్రీయ మహాజన సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాం, కొనసాగిస్తాం ముందుకి. కలెక్టర్ కలిసి మెమోరీ ఇచ్చి మేము మా బాధ సాధానికి వివరించి మాకు న్యాయం చేయమని అడుగుతూ కోరుతున్నాం.